హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మొన్న శ్రావణ శుక్రవారం పూజను మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నామండి. నేను మా పాప ఎర్లీగా లేచాము. తను చాలా వరకు నాకు కొంచెం హెల్ప్ చేసిందండి. మొత్తము ఇల్లంతా మార్నింగ్ పసుపు రాసి బొట్లు పెట్టడాలు, మొత్తం అన్నీ కొంచెం మామిడి తోరణాలు కట్టడం, నాకైతే కొంచెం చాలా వరకు తను హెల్ప్ చేసింది. ఈ విధంగానండి నేను మార్నింగ్ టెన్ టెన్ ఫిఫ్టీన్ లోపలే పూజను చేసేసుకున్నాను. నైవేద్యాలు అవి నేను త్వర త్వరగాను, పాపేమో ఈ అలంకారాలు అవి తను చూసుకుందండి. చక్కగా చేసుకున్నాం. మీరందరూ పూజని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. చక్కగా మనకున్న దాంట్లోనేను ఆనందంగాను, ఆర్భాటాలు ఏమీ లేకుండా నిరాడంబరంగా ఎప్పుడు కూడాను మనం చేసే పూజా విధానం అనేది ఆత్మకి, మన ఆత్మని తృప్తిపరిచే విధంగా ఉండాలి కానీ ఆర్భాటాలు అనేది ఏమీ ఉండకూడదండి. మార్నింగ్ పూజను కథా విధానం అంతా అయిపోయిన తర్వాత సాయంత్రము ఒక ఐదుగురు పది మందిలాగా ముత్తైదువులు వచ్చారండి. అందరికీ ఎప్పుడు ప్రతి సంవత్సరము శనగలోను తాంబూలము వాయనంగా పెట్టుకొని ప్రతి సంవత్సరం నాకు ఇదే ఆనవాయితీ అండి. ఇంకా నేను వాటి గురించి ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అని అవన్నీ పెట్టుకొని ఆర్భాటాలండి. ఉన్న దాంట్లో చక్కగా రవికెల గుడ్డ మన సాంప్రదాయం తగ్గట్టుగానే చేస్తానండి. జాకెట్ ముక్క, గాజులు, కొమ్ము శనగలును, అరటిపళ్ళు, పసుపు కుంకుమ ఇవి ప్ర ప్రతి సంవత్సరమును యాజ్ it ఈస్గా నేను ఇచ్చుకుంటానండి. ఇది మనకి పూర్వం తరతరాల నుంచి వచ్చిన ఆచారము సాంప్రదాయాలు కదండి. ఇది మనకి.